హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయనండి, ఏమీ అనుకోవద్దు. సో మ్యాటర్ అంటే చెప్పడానికి ఏదైతే ఉన్నాయో అవి లేక కాదండి. సో కంటెంట్ చాలా ఉంది, కానీ కొంచెం యూట్యూబ్ ద్వారా కొంచెం బ్రేక్ అనేది ఇచ్చానన్నమాట. సో ఈరోజు మన విలేజ్లో దొరికే బాదం పప్పు మనకు ఎలా యూజ్ అవుతుంది, వందకి వంద శాతం మీకు కంపల్సరిగా ఈరోజు నేను చెప్పబోయే విలేజ్ బాదం పప్పు మీరు రెండు విధాలుగా యూజ్ చేయాలి. రెండో విధం అనేది చాలా చాలా బెటర్గా ఉంటుంది. సో ఫస్ట్ విధానం కూడా చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది, కానీ చిన్న ప్రాబ్లం అయితే ఉంటుంది. చిన్న ప్రాబ్లం అంటే పెద్దగా ఏం కాదండి. సో అది లాస్ట్లో చెప్తాను, నేను ఇప్పుడే చెప్పేస్తే కొంచెం వీడియో లెంత్ అనేది అయిపోద్ది. సో కొంచెం సోది అనేది అంటారు. సో ఓకే, సో లాస్ట్లో అనేది కంపల్సరీగా మీరు వినండి, వీడియో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది ఈరోజు మీకు ఎలా చేయాలి, విలేజ్ బాదం మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా తయారు చేసుకుంటే సో మనకు హెల్తీగా ఉంటామనేసి ఈరోజు నేను స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను కూడా. సో వీడియోని చివరి దాకా చూడండి. సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు సో మంచి మంచి విషయాలు ఈ ఛానల్లో చూడాలి, వీడియోలు మంచి మంచి కంటెంట్లు అన్నీ మనకు కావాలి అనుకున్న వాళ్ళు, సో ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా చూడాలి అనుకున్న వాళ్ళు, సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో కింద సో సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడుతుంది, దాన్ని నొక్కి పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకుంటే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ మీరు చూడగలుగుతారు. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. వీడియోని చివరి దాకా చూడండి. సో విలేజ్ బాదం పప్పు ఎలా తయారు చేసుకోవాలి చాలా సింపుల్ అండి. రెండు పద్ధతులు అని చెప్పాను కదా. ఒకటి పద్ధతి ఏమో పది నిమిషాల్లో అయిపోతుందండి దాని ప్రక్రియ మనం తయారు చేసేది. రెండోది వచ్చేసి పది నిమిషాల కంటే ఇరవై నిమిషాల టైం పడుతుంది. మాది వచ్చింది జరుగు. ఆ ఇరవై నిమిషాలంటే మీరు కష్టపడాల్సిన అవసరం లేదండి, కొంచెం వెయిట్ చేయాలి అంతే. అంతేగాని మీరు ఇప్పుడు ఏదైతే నేను చెప్పబోతున్నా, ఏదైతే విలేజ్ విలేజ్ ఏదైతే బాదం పప్పు ఎలా తయారు చేసుకోవాలో సేమ్ ప్రక్రియ, కానీ ఒక ఇరవై నిమిషాలు మాత్రం మీరు వెయిట్ చేయాలి అంతే, ఏం మీరు పని చేయాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఇప్పుడు నేను విలేజ్ బాదం పప్పు కిరాణా షాపులో దొరుకుద్ది. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే ఎలా చేసుకోవాలి, మా ఇంట్లో ఉంది కాబట్టి నేను ఎలా చేసుకుంటాను ఇప్పుడు చూపిస్తాను చూడండి మీరు. సో వీడియోని చివరి దాకా చూడండి. ఓకే, లాస్ట్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు వందకి వంద శాతం గ్యారెంటీ నేను ఇస్తున్నానండి. ఒక నలభై రోజులు యూజ్ చేయండి. సో ఓకే, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఏం చేయాలో నేను చెప్తాను. కొంచెం వీడియో చివరి దాకా చూస్తే మీకే తెలుస్తుంది. వీడియో స్టార్ట్ చేస్తాను చూడండి.
ఫస్ట్ మీరు కావలసినంత విలేజ్ బాదం అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ విధంగా మీరు ఏదైతే బాదాన్ని వేరు చేసుకోండి. ఫస్ట్ ఆ గింజలు బయటికి తీసుకోండి మీకు కావలసినంత. తీసుకున్న తర్వాత ఏం చెప్తాను, ఏం చేయాలో చెప్తానండి. మిమ్మల్ని చూపించడానికి కొన్ని మాత్రమే తీస్తున్నాను అన్నమాట.
సో మీ ఇంట్లో అవి వేరుశనగ ఉంటేనే మాత్రమే ఈ రకంగా చేసుకోండి, లేకపోతే మాత్రం మీరు ఏం చేయాలో చెప్తాను. చేసుకున్న తర్వాత ఇలా తయారు చేసుకోవడానికి మాత్రమే నేను తీసుకున్నాను అన్నమాట కొన్ని. సో షాంపీలు ఇప్పుడు వీటిని ఏం చేయాలో చెప్తాను, ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు ఏం చేయాలో నేను చెప్తానండి. నేను మొదట్లో చెప్పాను కదా, వీటిని రెండు రకాలుగా మనం ఉపయోగించాలనేసి. సో ఇది ఫస్ట్ రకం అండి, నేను రెండో రకం కూడా చెప్తాను. సో మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు నేను ముందు ఏదైతే చూపించానో మన విలేజ్ బాదం ఏదైతే ఉందో అదే వేరుశనగలండి, వేరుశనగ పల్లీలు. సో వాటి వాటి ద్వారా మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. వందకి వంద శాతం గ్యారంటీగా మీకైతే నేను ఇస్తానండి. ఇది ఎన్ని రోజులు యూజ్ చేయాలనేది కూడా నేను చెప్తానండి. ఓకే, సో ఇంకొకటి ఇందులో ఇప్పుడు నేను కలపబోయేది, సో మన ప్రస్తుతానికి మన దగ్గర బెల్లం లేదు కాబట్టి సో ఇదైతే ఉంది. సో ఇది ఏందో కూడా మీకు చెప్తాను తర్వాత. సో ఓకే, సో వీటికంటే అంటే ఈ బెల్లాన్ని కంపల్సరీ కలుపుకోవాలన్నా లేదా ఏరే ఏదైనా అనేసి చాలామందికి డౌట్ రావచ్చండి. అంటే కొంతమందికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, తీపి తినని వాళ్ళకి, షుగర్ తినని వాళ్ళకి సో ఎటువంటి ఇందులో ఏది కలుపుకోవాలనేసి కొంచెం డౌట్ అనేది వస్తుంది. అది కూడా నేను చెప్తానండి. సో ఓకే, ఫస్ట్ దీన్ని ఎలా దీన్ని ఏం చేయాలని చెప్పిన తర్వాత సో క్లియర్గా చెప్తాను, ఓకేనా. చూడండి, ఇలాంటి పల్లీలు మీరు కావాల్సినంత తీసుకోండి. అంటే మీరు ఎంత తయారు చేసుకోవాలో ఒక రెండు రోజులుగా లేదా మూడు రోజులుగా లేదా పది రోజులుగా, సో మీరు ఎన్ని రోజులు బట్టి అంటే మనం ఎన్ని రోజులు తయారు చేసుకోవాలి అనేసి బట్టి దాన్ని అయితే మీరు తీసుకోవాల్సి వస్తుంది. సో మిమ్మల్ని షాంపుల్గా చూపించడానికి నేను కొన్ని అయితే తీసుకున్నాను. సో యాభై గ్రాములు ఉండొచ్చు ఇది. సో చూడండి, విలేజ్ బాదం అనేసి అంటారండి. సో ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, వీటిని ఇలాగనే తీయాలన్నా అనేసి అనుకోవద్దండి. సో మా మా ఇంట్లో శనగ ఇది వేరుశనగలు ఉన్నాయి కాబట్టి సో నేను ఏదైతే ఆ వేరుశనగల నుంచి పల్లీలు అయితే నేను తీశాను అన్నమాట. సో మీరు కిరాణా షాపులో తీసుకురావచ్చు, ఓకేనా. సో మీ ఇంట్లో శనగలు ఉంటే మాత్రం సో ఈ విధంగా తయారు చేసుకోండి. సో ఓకే, సో ఇందులో వేసేయాలి, చూస్తున్నారా, ఇందులో వేసేయాలి. వేసేసి సో ఫస్ట్ అయితే దీన్ని మీరు మెత్తగా దంచండి. ఆ తర్వాత మీరు ఇందులో బెల్లం కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. సో బెల్లం లేని తర్వాత ఏం చేయాలో చెప్తానండి. చూడండి, కొంచెం అటు ఇటు పోయేటట్టున్నాయి. సో పచ్చేనండి ఇవి. ఇది ఇది ఎటువంటి వారు తయారు చేసుకుని తినాలి, ఏ ప్రాబ్లమ్స్ లేని వారు లేని వారు మాత్రమే ఇలా తయారు చేసుకోవాలి. నేను చేసినట్టుగా ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు తయారు చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలో చెప్తాను. ఏంటి ఇలా తీసుకున్నారంటే అనుకున్నా, ఎండాకాలం కదండి. సో పొద్దున వేసుకున్న టీ షర్ట్ తీసేసాను అన్నమాట. సో ఉక్కబోస్తుంటే ఓకే, అంతే అంతేగాని మిమ్మల్ని ఏదైనా నేను చూపించుకోవడానికి కాదు.
సో మిక్సీలో వేసుకోవచ్చా అనేది డౌట్ కూడా రావచ్చు. మిక్సీలో వేసుకోకండి ఇది. ఓకే, మిక్సీలో వేసుకోకండి, ఇలా దంచండి. కొద్దిసేపట్లోనే అయితే ఎంతసేపు అండి మీకు. ఓకే చూడండి, మిమ్మల్ని నేను మరీ మెత్తగా దంచితే మీకు లేట్ అవుతుంది అనేసి మామూలుగా చూపించాను. చూడండి, నేను కచ్చాపచ్చా అయితే దంచాను అన్నమాట. సో ఓకే, సో ఇందులో నేను సో మామూలుగా కలుపుతాను. మీ సో మీ బెల్లాన్ని కూడా ఇలా ఈ మాదిరిగానే కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలి బెల్లాన్ని, ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎంత కలుపుకోవాలని చెప్తానండి. మీరు రెండు వందల యాభై గ్రాములు ఈ విలేజ్ బాదం పప్పు తీసుకొచ్చారనుకోండి, వేరుశనగ పల్లీలు తీసుకొచ్చారనుకోండి, పొట్టు తీసిందే ఇప్పుడు నేను చూపించా, అది తీసుకొచ్చారనుకోండి, ఒక యాభై గ్రాములు బెల్లం మాత్రం కంపల్సరీ కలుపుకోవాలి. యాభై యాభై గ్రాములు మాత్రమే. ఓకే, సో ఇలా కలుపుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేయండి. మీకు పొడి పొడిగా ఉందనుకోండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా పొడి పొడిగా ఉందనుకోండి, చూడండి పొడి పొడిగా ఉందనుకోండి, కొంచెం మీరు మా నీళ్ళు వేసుకోండి కొంచెమే, అంటే ముద్దలు చేసుకోవాలి కదా మనం దానికి. చూడండి, ఈ తీరుగా మనం దీన్ని దంచుకున్న తర్వాత నాకు ట్యామ్ అయిపోతుందని నేను తొందర తొందర చేసుకున్నాను. మీకు ట్యామ్ ఏది చూపించను అనేది లేదు కాబట్టి మీరు మెల్లగా చేసుకోండి, చాలా అద్భుతంగా, టెన్షన్ పడకుండా. ఓకే చూడండి ఎలా అయిపోయిందో కనిపిస్తుందా? సో వీటిని మీరు కొంచెం ఉండలు ఉండలు కదా, సో దీని మాదిరిగా చేసుకోండి. ఓకే, చిన్న చిన్న ఉండలు, చిన్న చిన్న ఉండలు. ఈ ఉండలు చేసుకున్న తర్వాత ఉదయం ఒకటి పరిగడుపులేనండి, మీరు లేవంగానే ముఖం కొంచెం పప్పులిచ్చుకొని లేదా ముఖం కడుక్కొని ఒక గోరెచ్చని వాటరు, ఓకే గోరెచ్చని వాటర్ అయినా లేదా మామూలు వాటర్ అయినా తాగండి. తాగిన తర్వాత ఏదైతే విలేజ్ బాదం అంటే వేరుశనగ పల్లీల ముద్దని ఒకటి తినండి మీరు, సాయంత్రం ఒకటి తినండి మీరు. సో ఇలా మీరు నలభై రోజులు తినండి. ఆ తర్వాత నలభై రోజుల తర్వాత మీరు చూడండి మనిషి ఎలా ఉంటారో, మీకు ఏది కావాలో అన్ని పుష్కలంగా ఇస్తుందండి. చాలా జడచీపు. ఓకే, ఇదొకటి. దీన్ని ఈ విధంగా ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు మీరు తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టార్టింగ్లో రెండో రకం అని చెప్పాను కదా, ఇది మొదటి రకం. రెండో రకం ఎలా చేయాలంటేనండి, ఏదైతే సేమ్ పల్లీలు మీరు గింజలు తీసేసుకొని ఆ గింజల్ని మీరు వేయించకుండా అదేవిధంగా ఉడకబెట్టకుండా ఏమి చేయకుండా నానబెట్టాలి. ఒకరోజు నైట్ ఈ రేపు మీరు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు మీరు పల్లీలు తీసుకొచ్చి నానబెట్టి తెల్లారి మీరు ఈ ప్రక్రియ చేసుకోవాలి. నానబెట్టి చేస్తే మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. నానబెట్టిన వాటిలో బెల్లం కలుపుకోవచ్చు. ఓకే, ఇక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏం కలుపుకోవాలి అంటేనండి, మీకు చాలా మందికి తెలిసే ఉంటుందండి, ఖర్జూర పొడి, ఖర్జూరం పొడి. ఖర్జూరం పొడి షాపులలో దొరుకుద్దండి. ఒకవేళ దొరకకపోతే ఎండి ఖర్జూరాలైనా లేదా మామూలు ఖర్జూరాలు దొరుకుతాయి కదా, తీసుకొచ్చి మీరు మామూలుగా వాటిని మీరు పొడి చేసుకొని సో మిక్సీలో వేసుకోండి. అది కొంచెం పచ్చి ఉంటాయి కదా, సో ఆ దా ఏదైతే ఆ మిక్సీలో వేసి మీరు మామూలుగా మనం జ్యూస్ ఎలా చేస్తాం అలా చేసుకొని ఇందులో కలుపుకోవచ్చండి. ఓకే, ఖర్జూరాలు ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఎండు ఖర్జూరాలు తీసుకొచ్చి నానబెట్టాలి. ఈ రెండింటిని నానబెట్టుకోండి. ఏదైతే ఈ పల్లీలు ఉంటాయో అదేవిధంగా ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, వాటిని రెండు రెండింటిని కలిపి నానబెట్టుకోండి, కలిపి దంచుకోండి. ఓకే, ఇక బెల్లం గిల్లం ఏం కలపాల్సిన అవసరం లేదు. అలా తయారు చేసుకున్న ఉండల్ని ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, నలభై రోజుల పాటు తినండి. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మరి ఏదైతే ఖర్జూరాలు ఉన్నాయో అవి కలుపుకోండి. ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు బెల్లం కలుపుకొని ఉండాలు చేసుకోవచ్చు. ఓకే, తయారు చేసిన ఉండల్ని ఉదయాన్నే తిన్న తర్వాత మీరు ఒక చెంచాడు, ఇందులో చెప్పకూడదు, అది చెప్పిన తర్వాతనే నాకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తుంది అనిపిస్తుంది అంటే, సో ఏదైతే మనం చేతిలో పెట్టుకొని ప్రతిసారి తీయగా ఉంటుంది కదా, చెట్టు పైన ఉంటుంది తేనెటీగలు, అదనమాట, దాన్ని మీరు యూజ్ చేయవచ్చు. ఓకే, సో ఈ విధంగా మీరు తయారు చేసుకొని తినండి, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. నేను వందకి వంద శాతం మీకు రిజల్ట్ వచ్చేది చెప్తున్నాను. విలేజ్ బాదం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో జర చీపు, మీరు బాదం పప్పు తిని చూడండి, అదేవిధంగా ఈ విధంగా తిని చూడండి, మీకు రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఓకేనా? సో ఇదండి. సో ఈ విధంగా మీరు తయారు చేసుకుని ఎవరైతే కొంచెం బలహీనతగా ఉన్నారో సో వాళ్ళు మీరు కొంచెం కండపుష్టి అదేవిధంగా మంచి ఆరోగ్యంగా అయితే ఉండొచ్చు. ఇది బ్రహ్మాండమైన ప్రక్రియ అండి. ఇంకొక ప్రక్రియతో మీ ముందుకు వస్తాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకొక మంచి వీడియో కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే కొత్త వాళ్ళు సో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Okay, so bye.